హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి మునక్కాయ ఎగ్గు కర్రీ చూపిస్తానండి, ఎలా చేయాలనేది. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఐదు జీడిపప్పు జీడిపప్పులు వేసుకున్నాను. ఒక ఆనియన్ మీడియం సైజ్ వేసుకున్నాను. రెండు టమోటాలు పండువి మీడియం సైజ్ వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకునేసి కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత నేత నేత కొబ్బరి వేసుకున్నానండి. లేత కొబ్బరి ఒక ఐదు ఆరు పలుకులు వేసుకొని మిక్సీకి పట్టుకున్నాను మెత్తగా. తర్వాత వచ్చి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక మూడు లేదా నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా పడుతుందండి దీనికి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు పడతాయి చిన్న చిన్న స్పూన్లతో. తర్వాత ఆనియన్ ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి, కరివేపాకు వేసుకొని వేయించుకుంటున్నానండి. ఇవి కొంచెం వేగాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నానండి. అది కూడా వేగనిద్దాము, పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకుందాము. ఇది బాగా వేగాలండి, బాగుంటుందండి ఈ కర్రీ అయితే. చపాతీ లెక్క బాగుంటుంది. తర్వాత వచ్చి బగారా రైస్ లెక్క కానీ వైట్ రైస్ లెక్క కానీ చాలా బాగుంటుంది. మునక్కాయలు వచ్చి ఒక రెండు మునక్కాయలు మీడియం సైజ్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి మునక్కాయలు. ఇవి కూడా కొంచెం ఆయిల్లో ఎగనిద్దాం మసాలాలోనే. తర్వాత కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు చిన్న స్పూన్తో కొంచెం రాళ్ళు ఉప్పు వేసి వేయించుకుందామండి. మునక్కాయలు కొంచెం ఆయిల్లో ఎగితే బాగుంటుంది టేస్ట్, అందువల్ల. తర్వాత ఇది కొంచెం మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకుందామండి మునక్కాయల్ని. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా చూడండి రెడీ అయిపోయింది కదా, అది వేసేసుకుందాము. మునక్కాయలు వేసేసుకుందాం. మసాలా వేసేసుకొని ఇదంతా కొంచెం కలుపుకుందాం బాగా. పచ్చివాసన పోయేంతవరకు మసాలా వేగాలి కాబట్టి కొంచెం ఆయిల్ నీళ్ళు వేసుకొని వేయించుకుంటున్నానండి. ఎందుకంటే కొబ్బరి వేసాం కాబట్టి అడుగంటుతుంది, అందువల్ల అడుగంటకుండా కొంచెం నీళ్ళు వేసుకున్నాను. తర్వాత వచ్చి ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, కారం వచ్చి ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇదంతా బాగా ఉడకనిద్దాము, బాగుంటుందండి ఈ కర్రీ అయితే. చూడండి ఒకసారి ట్రై చేసి. ఈ విధంగా బాగా మసాలా ఉడకనిద్దామండి. ఆయిల్ తేలుతుంది కదా. తర్వాత వచ్చి జారు కడిగేసి మసాలా నీళ్ళన్నీ కలిపిపోద్దామండి. చూడండి ఈ విధంగా అంతా కలుపుకునేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టి బాగా ఉడకనిచ్చేసిన తర్వాత లాస్ట్లో దించుకునే ముందు గరం మసాలా వేసుకోవాలండి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత ఎగ్స్ ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఒక హాఫ్ డజన్ ఎగ్స్ వేసుకుంటున్నాను. తర్వాత వచ్చి కొత్తిమీర వేసుకున్నానండి, కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర కడిగి కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసుకునేసినాను. ఎగ్స్కి అయితే కొంచెం ఘాటు పెట్టుకోండి, ఎందుకంటే దీంట్లోకి మసాలా దిగితే చాలా బాగుంటుంది ఎగ్గుకి. నేనైతే ఘాటు పెట్టుకున్నాను, మీకు చూపించలేదు. ఈ విధంగా అయితే ఉడికిపోయిందండి. చూడండి ఆయిల్ తేలుతుంది కదా, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మునక్కాయ కూడా ఉడికిపోయిందండి, మునక్కాయ ఉడికిపోయింది.
చాలా బాగుంటుందండి. కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి సర్వింగ్ బౌల్లోకి తీసి చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.